Guys, welcome back to my channel Yahu Kitchen. ఈరోజు మీకు ఒక నాన్ వెజ్ రెసిపీ పరిచయం చేయబోతున్నానండి. అదేనండి ఆంధ్ర వాళ్ళ స్పెషల్ పచ్చినెత్తళ్ళ కూర. ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా నేను అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, gasagasalu ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. 5 నుంచి 6 మిర్చి తీసుకున్నాను. అలానే 3 ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న పచ్చినెత్తళ్ళకి పసుపు కారం పట్టించి పక్కన పెట్టుకుందామండి. అలానే ఇప్పుడు బాండి పెట్టుకొని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మిర్చి వేయించుకుందామండి. మిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేయించుకుందామండి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందామండి. ఇది 3 to 4 minutes మనం వేయించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ రిలీజ్ చేస్తుంది కదా. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. అలానే కారం నేను 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి. నేను ఆల్రెడీ మిర్చి యాడ్ చేశాను కదా ఫస్ట్లో. ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు బాగా కలిపి తర్వాత మనం ఇప్పుడు పచ్చినెత్తలు యాడ్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చినెత్తల్ని యాడ్ చేసుకుందామండి. ఇది జాగ్రత్తగా కలుపుకోండి, ఎక్కడ ముక్కలు విడిపోతాయి చూసుకుంటూ ఉండండి. కింద నుంచి పైకి బాగా కలుపుకోండి. ఇది ఒక నిమిషం పాటు అలా పక్కన వదిలేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కలుపుకోండి. ఇక్కడే జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలండి. చేప ముక్కలు విడిపోతాయి చూసుకోవాలండి. ఇప్పుడు నేను కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నుంచి 7 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ పచ్చినెత్తలు అనేది చాలా మంచిదండి హెల్త్కి. మనకి బోన్స్ని స్ట్రాంగ్గా పరుస్తాయి, అలాగే కాల్షియం కూడా ఉంటుందండి పచ్చినెత్తల్లో. అంతే అండి, ఎంతో రుచికరమైన పచ్చినెత్తల కూర రెడీ.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until the next video, stay tune to our channel Yahu Kitchen. Bye.